హలో అండి, welcome to my channel Rutivika home vlogs. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. ఇంకా నెక్స్ట్ శ్రావణ మాసం వస్తుంది కదండి. ఇంకా శ్రావణం రాకముందే ఆషాఢంలోనే మన హౌస్ వైఫ్స్ అందరూ క్లీనింగ్ పనుల్లో చాలా బిజీగా ఉంటారు. సో నేను కూడా అదే పనిలో చాలా బిజీగా ఉన్నానండి. ముందుగా మీకు అందరికీ కూడా నా తరపు నుంచి చిన్న రిక్వెస్ట్ అండి, మన ఛానల్ని కొత్తగా ఎవరు చూస్తున్నా కానీ సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ని ఆన్లో ఉంచుకోండి. నేను ఎప్పుడు వీడియో పెట్టినా కానీ మీకైతే నోటిఫికేషన్ వస్తుందండి. లాంగ్ వీడియోని మాత్రం చివరి వరకు చూసి లైక్ చేయడం అయితే మర్చిపోతున్నారండి, ముందే లైక్ ఇచ్చేసేయండి. ఇంకా వీడియోలోకి అయితే వెళ్ళిపోదామండి. నేనైతే ఫస్ట్ కిచెన్తో స్టార్ట్ చేశాను. కిచెన్ అయిపోయిన తర్వాత నెక్స్ట్ రూమ్ అయితే క్లీన్ చేస్తానండి. నాకున్నవి రెండు రూమ్లే కదా, సో ముందు కిచెన్ క్లీన్ చేస్తే ఆ తర్వాత ఇల్లంతా క్లీన్ చేద్దాంలే అని చెప్పి ఫస్ట్ కిచెన్ క్లీన్ చేస్తున్నాను. తర్వాత పూజా రూమ్ కూడా క్లీన్ చేస్తాను. ఒక్కొక్కటి ఒక్కొక్క వీడియోలో అయితే అప్లోడ్ చేస్తానండి. ముందైతే కిచెన్ క్లీనింగ్ చేస్తున్నాను. ఈరోజు క్లీనింగ్ మొత్తం అయిపోయి డబ్బాలన్నీ క్లీన్ చేసి ఆరబెట్టేశానండి. లాస్ట్ వీడియోస్లో విజయవాడ వెళ్ళొచ్చామని చెప్పాను కదండి. విజయవాడ వెళ్ళొచ్చిన రోజు నుంచి ఈ రోజు వరకు వర్షం అలా పడుతూనే ఉందండి. ఎక్కడా అసలు ఎండెక్కడం లేదు, ఇంకా ఆరట్లేదు. ఇంక ఇలా పెట్టుకుంటే అవ్వదులే, ఏదో విధంగా చేసుకుందాంలే అని చెప్పి ఇంకా వర్షంతో పని లేకుండా ముందుగానే బాటిల్స్ అన్నీ క్లీన్ చేసేసుకొని ఆరబెట్టేశాను. నేను కిచెన్ క్లీన్ చేసిన రోజు నైట్ డీమార్ట్కి అయితే వెళ్ళామండి. సరుకులన్నీ నిండుకున్నాయి, ఇంకా అవన్నీ తెచ్చుకుందాంలే అని చెప్పి ఆ రోజు నైట్ వెళ్ళాము. ఇంకా ఈ డబ్బాలన్నీ క్లీన్ చేసాను కదా, మూతలు తీసి కబోర్డ్లోనే అలాగే ఉంచేసాను. అవి నైట్ అంతా నీట్గా ఆరుతాయి కదా, మార్నింగ్ అయితే అన్ని డబ్బాల్లో ఎలా స్టోర్ చేసుకోవాలి ఏంటి అనేది కూడా నేను నెక్స్ట్ వీడియోలో అయితే చెప్తానండి. ఈ వీడియోలో అయితే ఓన్లీ కిచెన్ క్లీనింగ్ ఎలా చేసుకున్నాను అనే దాని గురించే మీకు చూపిస్తున్నాను. నేనైతే ఎప్పుడూ కిచెన్ని నీట్గానే పెట్టుకుంటానండి. ఏదన్నా డబ్బాలో ఏదన్నా ఐటెం అయిపోతే వెంటనే దాన్ని మళ్ళీ డైలీ తోమే వాటితోనే తోమేసుకొని ఆరబెట్టుకొని మళ్ళీ అందులో ఉన్న వేసుకుంటాను. కానీ మనం ఎంత నీట్గా పెట్టుకున్నా కానీ మంత్లీ ఒకసారి అలా క్లీన్ చేస్తాం కదా, అప్పుడు డస్ట్ ఉంటానే ఉంటుంది, జిడ్డు అయితే ఉంటానే ఉంటుందండి. అది ఎందుకో అర్థమవదు. కిచెన్ చిన్నదిగా ఉండడం వల్ల అలా ఉంటుందో లేదంటే నార్మల్గా అందరికీ అంతేనో నాకు తెలియదు, కానీ ఎంత క్లీన్ చేసుకున్నా జిడ్డుగానే ఉంటుందండి. నైట్ నేను భోజనాలు అయిపోయిన తర్వాత నీట్గా అన్నీ కడిగేసి పెట్టేస్తాను, మార్నింగ్కి ఫ్రెష్గా ఉండేలా చూసుకుంటాను. అయినా సరే ఇప్పుడు మళ్ళీ శ్రావణం కోసమని క్లీనింగ్ పెట్టుకుంటే ఎంతెంత బూజు వచ్చిందో తెలీదండి. నార్మల్గా నేను నెలకు ఒక్కసారైనా డీప్ క్లీన్ చేస్తానండి కిచెన్ని. ఎప్పుడు పేపర్స్ అవి మార్చుకుంటూ ఉంటాను.
కానీ ఈరోజు మాత్రం చాలా దుమ్ము వచ్చిందండి. మీకు వీడియోలో తెలియలేదు కానీ చాలా డస్ట్ అయితే వచ్చింది. ఇంకా మొత్తం అంతా దులిపేసి డబ్బాలన్నీ పక్కన పెట్టేసి కౌంటర్ టాప్ మొత్తం క్లీన్ చేసేస్తున్నానండి. ముందు స్టవ్ క్లీన్ చేస్తున్నాను. ఇదైతే నేను లక్ష్మీవారం రోజు క్లీనింగ్ పెట్టుకున్నానండి. ఆ రోజు పిల్లలకి సెలవు అనమాట, ఏదో బంద్ అని చెప్పారు. ఇంకా ఆ రోజు పిల్లలైతే ఇంట్లోనే ఉన్నారు. మార్నింగే స్టార్ట్ చేసి మొత్తం డబ్బాలన్నీ పక్కన పట్టేసి నీట్గా అదంతా కడిగేసిన తర్వాత వంట చేస్తానండి. మార్నింగ్ పిల్లలకి టిఫిన్ అయితే పెట్టేసి స్టార్ట్ చేశాను. ఇంకా వంట చేసేసి ఇద్దరికి పెట్టేసి నేను కూడా తినేసాను. ఇదంతా కడిగి ఇంకా డబ్బాలన్నీ క్లీనింగ్ మాత్రం ఆఫ్టర్నూన్ పెట్టుకున్నానండి. అన్నీ ఒకేసారి అయితే ఇంకా పిల్లలు ఇబ్బంది పడతారు కదా, ఇంకా మధ్యలో గ్యాప్ తీసుకున్నాను. డబ్బాలన్నీ క్లీన్ చేసి తుడిచి ఆరబెట్టేసరికి ఈవినింగ్ అయిపోయింది. ఇంకా ఈవినింగ్ అయితే డీమార్ట్కి వెళ్ళి సరుకులన్నీ తెచ్చుకున్నామండి. ఆ సరుకులు కూడా అన్నీ ఎలా స్టోర్ చేసుకోవాలి అనే దాని మీద నేను వీడియో అయితే చేస్తానండి. ఎందుకంటే మనం తెచ్చి మనం ఎంత బాగా స్టోర్ చేసుకున్నా కానీ పురుగు పట్టడం అలాంటివన్నీ అవుతూ ఉంటాయండి. అలాంటి టిప్స్తో కలిపి మీకు ఒక లాంగ్ వీడియో అయితే పోస్ట్ చేస్తాను. ఈ వీడియో తర్వాత ఆ వీడియో వస్తుందండి. నార్మల్గా అయితే మనం శ్రావణ మాసానికి ముందు ఆషాఢంలో ఇల్లంతా క్లీన్ చేసుకొని నీట్గా పెట్టుకుంటాం కదండి. పీరియడ్స్ టైం అయిపోయిన తర్వాత అయితే చేస్తాం ఎవరిమైనా కానీ. నాకైతే ఒక డౌట్ ఉందండి, శ్రావణ మాసంలో మళ్ళీ పీరియడ్స్ వస్తాయి కదా, అప్పుడు మరి క్లీనింగ్ చేసుకుంటాం కదండి. చాలామంది చెప్తున్నారు శ్రావణంలో క్లీనింగ్ పెట్టుకోకూడదు, పూజా రూమ్ క్లీన్ చేసుకోకూడదు అని చెప్పి చెప్తున్నారండి. మీకు ఎవరికన్నా తెలిస్తే కనుక కామెంట్ చేయండి. శ్రావణ మాసంలో మరి పీరియడ్స్ వస్తే ఎలా ఏం చేయాలి, క్లీన్ చేసుకోవాలా వద్దా అనేది కామెంట్ అయితే చేయండి. నార్మల్గా పెద్ద ఇల్లు, డబుల్ బెడ్రూమ్ ఇల్లు, నెక్స్ట్ పూజ గది సపరేట్గా ఉన్న వాళ్ళైతే పూజ రూమ్ డీప్ క్లీన్ చేసుకోకపోయినా పర్వాలేదేమో అనుకుంటున్నానండి నేను. మామూలుగా అయితే మాకు మీకు తెలిసిందే కదా, మాకు పూజ గది ఒకే రూమ్లో ఇచ్చేశారు. ఇంకా అటు ఇటు తిరగకుండా అయితే అవ్వదు కదా, ఇంకా అంటు ముట్టు కలుస్తాయి. మళ్ళీ క్లీన్ చేసుకోకుండా పూజ చేసుకోవాలంటే అసలు మనసు ఒప్పుకోవట్లేదండి. ఏం చేయాలి అనే దాని మీద మీరు నాకు ఒక సజెషన్ ఇవ్వండి. నేనైతే ఇల్లు క్లీన్గా లేకపోతే మాత్రం అసలు పూజ చేయనండి. ఆ రోజు దీపారాధన చేయటం అయితే మానేస్తాను, కానీ నీట్గా లేకపోతే మాత్రం పూజ చేసుకోను. పూజ గది సపరేట్గా ఉన్న వాళ్ళ సంగతి వేరే విషయం అండి. ఇలా మా ఇల్లులా ఉన్న వాళ్ళు మాత్రం కిచెన్లో అంట్లు అలా ఉన్నా కానీ ఎక్కడక్కడ ఉంటే అసలు నాకు పూజ చేసుకోబుద్ది అయ్యదండి. మొత్తం నీట్గా ఉంటేనే చేయాలనిపిస్తుంది. మీకు కూడా ఇంతేనా? కామెంట్ చేయండి. మాలాంటి వాళ్ళు ఇల్లున్న వాళ్ళు కూడా ఉంటారు కదా నా వీడియోస్ చూసే వాళ్ళలో, సో మీకు ఏమన్నా తెలిస్తే కనుక నాకు కొన్ని టిప్స్ చెప్పండి. ఇది ఒక్కటే కాదండి, నాకు కూడా చాలా డౌట్స్ ఉన్నాయి చాలా విషయాల్లో. అందరికీ అయితే అన్నీ తెలియాలని అయితే రూల్ ఏం లేదు కదండి. నాకైతే తెలిసిన విషయాలన్నీ మీతో షేర్ చేసుకుంటాను, తెలియని వాటిని మిమ్మల్ని అడుగుతానండి, మీరే చెప్పండి. మీరు ఎలా చెప్తే నేను అలా చేయడానికి అయితే ట్రై చేస్తానండి. ఇంక ఇక్కడ కిచెన్ క్లీనింగ్ అంతా అయిపోయింది కదండి. కబోర్డ్స్లో మొత్తం పేపర్స్ అయితే వేసేస్తున్నాను. ఈ పేపర్స్ వేసేసి షింక్లో ఉన్న గిన్నెలన్నీ క్లీన్ చేసి ఇంకా తోమిన వరకు సర్దుతున్నానండి. మిగతావన్నీ ఇంకా మధ్యాహ్నం లంచ్ అయిన తర్వాత తోముదాంలే అని చెప్పి అలా ఉంచేసాను. ఇంకా భోజనాలు అన్నీ చేసిన తర్వాత డబ్బాలన్నీ నీట్గా కడిగేసి తుడిచేసి మళ్ళీ అదే కబోర్డులో మూతలు ఓపెన్ చేసి అయితే ఉంచేసానండి. ఇల్లంతా డీప్ క్లీన్ చేసుకోవటం అనేది ఇందులో ఎంత కష్టం ఉంటుందో మన ఆడవాళ్ళకే తెలుస్తుందండి. ఎందుకంటే చాలా పని ఉంటుంది, మనం ఎంత చేసినా తరగదు, పని అయితే చాలా ఉంటుందండి. కానీ చాలామంది చాలా చులకనగా చూస్తారు ఈ క్లీనింగ్ పనులు ఇవన్నీ కూడా, కానీ చేసేవారికే తెలుస్తుంది. అదే కాకుండా ఇలాగా క్లీన్ చేస్తూ మళ్ళీ వీడియోస్ తీసి పెట్టడం అనేది ఇంకా కష్టమండి. మా ఇంట్లో అయితే అసలు ట్రైపాడ్ పెట్టుకోవటానికి కూడా చాలా ఇబ్బందిగా ఉంటుంది. నేను చాలా కష్టపడి అయితే వీడియోస్ పెడుతున్నానండి. ఇది కూడా వీడియోస్ తీసి పెట్టాలా అనేవాళ్ళు కూడా ఉంటారండి. కానీ నేను చేసుకునే పని ఇదే కనుక నేను ఇదే తీయగలను, ఇదే పెట్టగలనండి. సో అలాంటి కామెంట్స్ అయితే ఎవరూ చేయొద్దు. నా కష్టాన్ని గుర్తించి ఈ వీడియోకి అయితే లైక్ ఇచ్చి నన్ను సపోర్ట్ చేయాలనుకుంటే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా క్లీనింగ్ మొత్తం అయిపోయింది, చూపించాను కదా. ఈవినింగ్ అయితే ఇలాగ బాటిల్స్ మొత్తం నీట్గా తుడిచేసి పక్కన పెడుతున్నానండి. ఇంక ఇవి నైట్ అంతా ఆరుతాయి, ఎండెక్కకపోయినా ఇంకా అలా ఉంచేస్తాను కదా, నైట్ అంతా ఆరుతాయి. ఇంకా మార్నింగ్ అన్నీ డబ్బాల్లో వేసుకొని సర్దేసుకోవచ్చులే అని పక్కన పెట్టేసుకున్నాను. ఈ వీడియో అయితే ఇంతేనండి. ఈ వీడియోని చివరి వరకు చూసినందుకు thank you so much అండి. అలాగే నెక్స్ట్ వీడియోలో నేను తెచ్చుకున్న సామాన్లన్నీ ఏమేమి తెచ్చుకున్నాను, ఎలా స్టోర్ చేసి పెట్టుకున్నాను అవన్నీ కూడా డీటెయిల్డ్గా అయితే చూపిస్తానండి. ఈ వీడియోకి అయితే లైక్ ఇచ్చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి, నన్ను సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. మరో మంచి వీడియోతో అయితే మీ ముందుంటాను. అంతవరకు సెలవు, బాయ్.